ఘనపరచడానికి ఘనపరచడానికి ఇచ్చిన ఈ కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రత్యేకంగా ఇక్కడ జరిగే ఈ అన్నప్రాసన కార్యక్రమానికి చేరవచ్చిన బంధువులను బట్టి, సంఘాన్ని బట్టి, ఇక్కడ సౌండ్ సిస్టాన్ని బట్టి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని బట్టి కూడా మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ కార్యక్రమానికి మీరు అధ్యక్షత వహించండి. మీ నామం పేరిట ఈ ప్రార్థనా కూడిక మీకు మహిమకరంగా జరగడానికి సహాయం దయచేయండి. ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి, ప్రార్థనా కూడికి ఆహ్వానించిన దేవమాత వారి కుమారులు వంశీ, రవి, ఆ రవి ఈ కుమారుడు జాషువా అన్నప్రాసన కార్యక్రమానికి.